హాయ్ అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా సరే తెలియజేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అది రిప్లై చేయడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఎవరైనా సరే కాల్ చేయాలనుకుంటే మాత్రం, మా ఆఫీస్కి ఫోన్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపే కాల్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మా ఆఫీస్ టైమింగ్స్ ఈ టైమింగ్స్లోనే ఉంటాయి కాబట్టి మీరు తర్వాత చేసిన ఫోన్ అనేది స్విచ్ ఆఫ్ అనేది వస్తుంది. కాబట్టి కోకాపేటలో బేబీ కేర్ టేకర్ కావాలండి. బాబు వయసు వచ్చేసి 3 సంవత్సరాలు, 24/7 అక్కడే ఉండి చేసుకోవాలి. కావాల్సిన కేర్ టేకర్ ఏజ్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళు కావాలి. కాబట్టి ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం నా నంబర్కి కాల్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, జీతం వచ్చేసి 18,000 ఇస్తామండి. పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చేసి డ్యూటీ అయితే కాదు, 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. 3 పూటలు భోజనం కావచ్చు, ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. కాబట్టి ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం రండి. మా నెంబర్ వచ్చేసి 9949094607. ఈ నెంబర్కి కాల్ చేసి రండి.